న్యూస్ అండి ఇది. ఏ రకంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో టీటీడీని, తిరుమల దేవాలయాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చారు. రాజకీయ నాయకులు పాకెట్ మనీ సంపాదించుకోవడానికి ఏ విధంగా తిరుమల దేవాలయాన్ని కన్వర్ట్ చేశారు అనేది ఈ వార్త ద్వారా మనకు అర్థమవుతుంది. ఏమిటి వార్త అంటే, లేఖలు ఇస్తే లక్షలు. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా ఆగని ఆగడాలు. వైసీపీ ప్రభుత్వంలో జోరుగా లేఖల అమ్మకాలు. ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ ఇచ్చారటండి, మీరు ఇంతమందికి ఇవ్వచ్చు లేఖలు అని ఒకటి ఇచ్చారు. ఎమ్మెల్యేలకు కానివ్వండి, మంత్రులకు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి. సో ఆ లేఖ ఇస్తే అది తీసుకుని వెళ్తే మీకు నేరుగా దర్శనం వస్తుంది, ప్రత్యేకమైన ప్రోటోకాల్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఆ లేఖని ఇప్పుడు అమ్మకానికి పెట్టారన్నమాట. అది గత కొంతకాలంగా, ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది తర్వాత అదే ఒరవడి ఇప్పుడు కొనసాగించే ప్రయత్నం. సిఫార్సు లేఖల కోసం మంత్రులకు బ్రోకర్ల గేలం. ప్రతి నెల లక్షలు ఇస్తామని బంపర్ ఆఫర్లు. సీఎం దృష్టికి తెచ్చిన మహిళా మంత్రి అధికారులు. ఎవరో మహిళా మంత్రి గారు తీసుకొచ్చారట, మంచి పని చేశారు. గతంలో ఇంకొక మహిళా మంత్రి రోజా గారి మీద ఈ ఆరోపణలు చాలా ఉండేవి. ఆమె ఎప్పుడు వెళ్ళినా కూడా అరవై మంది డెబ్బై మందిని వేసుకుని వెళ్ళేది. మంత్రిగా ఉంది కదా, ఇంకా ఎక్కువ ఉంటుంది ఆవిడికి. ఈ అరవై మంది డెబ్బై మంది కూడా రోజా గారికి డబ్బులు ఇచ్చి వారితో పాటు వెళ్ళారు అనేది ఆరోపణ. ఎంత డబ్బులు వస్తాయని చెప్పి అనుకునేవాడిని నేను, ఏంటి ఇంత చిల్లర కదా ఇది, దీనికి కూడా పదివేలు ఐదు వేల కోసం కూడా ఇట్లా చేస్తారా అని. కానీ ఎంత ఇస్తారంటే వీళ్ళు చెప్పేది ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇస్తాము, మీకు ఉండేటువంటి లేఖలన్నీ మాకు ఇచ్చేయండి సంతకాలు పెట్టి, మీకు పదిహేను నుంచి ఇరవై లక్షలు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మధ్య దళారులు ఎమ్మెల్యేలని మంత్రుల్ని అప్రోచ్ అవుతున్నారట. అంటే వాళ్ళు అలవాటు పడ్డారు కదా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. దేవుడు దర్శన లేఖల అమ్మకంపై సీఎం దిగ్భ్రాంతి, ప్రలోభాలకు లొంగవద్దని నేతలకు హెచ్చరిక. దళారులు ఏ ఏం చెప్తున్నారో కూడా రాశారు వీళ్ళు. మీ కోటాకు వచ్చే శ్రీవారి దర్శన సిఫార్సు లేఖలన్నీ మాకు ఇచ్చేయండి, ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇస్తాం, ఎప్పుడైనా మీకు స్వయంగా లేఖ అవసరమైతే మాకు ముందే చెప్పండి. కూటమి ప్రభుత్వంలో ఓ మహిళా మంత్రికి దళారులు ఇచ్చిన ఆఫర్ ఇది. సీఎం చంద్రబాబుతో జరిగిన సమావేశంలోనే ఆమె ఈ విషయం చెప్పారు. ఇది దళారులు సాగిస్తున్న దందాకు ఒక ఉదాహరణ అని చెప్పి ఆంధ్రజ్యోతిలో పెద్ద కథనం వచ్చింది. లోపల పేజీలో కూడా పెద్ద కథనం ఉంది, ఆసక్తి ఉన్న వాళ్ళు చదువుకోవచ్చు. బట్ బేసికల్లీ విషయం ఏంటంటే పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు డబ్బు చేసుకోవడానికి ఇచ్చిన అవకాశంగా ఎమ్మెల్యేలు మంత్రులు భావిస్తున్నారన్నమాట తిరుమల ఆలయాన్ని. అసలు ఎవ్వరికీ కూడా ఎటువంటి ప్రోటోకాల్ దర్శనం లేకుండా ఏదో ఒక ఐదుగురికో పది మందికో ఒక రాష్ట్రంలో ఉండాలండి. ఏదో గవర్నరు, ముఖ్యమంత్రి వాళ్ళకి భద్రత అవసరం కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఫ్రీ దర్శనమే చేసుకోవాలి అనేటువంటి నిబంధన పెడితే తప్ప ఇది బాగుపడదు. డబ్బులిచ్చి దేవుడి దర్శనం చేసుకోవటం అనేదే హిందూ మతంలో ఉన్నటువంటి ఒక ఒక మాయని మచ్చ అది. నిజానికి ప్రపంచంలో మరే మతంలో కూడా ఇటువంటి వ్యవహారం లేదు, డబ్బులిచ్చి దేవుని చూడడం అనేది. దానిని ఇంకెక్కడికో తీసుకెళ్లారు తిరుపతి విషయంలో వీళ్ళు. ఎప్పటికైనా సరే దర్శనం అనేది ఫ్రీ, ఒక నలుగురికో ఐదుగురికో ప్రముఖులకి మాత్రమే ప్రోటోకాల్ దర్శనం, మిగతా వాళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళాలంటే యాక్చువల్గా గంట కంటే ఎక్కువ పట్టదండి అట్లా చేస్తే. ఇట్లా లేట్ అవ్వడానికి ధర్మదర్శనం అనేది కారణం ఏంటంటే ఈ విఐపీల పేరుతోటి, ఇదిగో ఈ ప్రోటోకాల్ దర్శనాల పేరుతోటి అరవై మంది, డెబ్బై మంది, వంద మంది ఈ లేఖలు తీసుకుని బయలుదేరతారు. వాళ్ళకి మరి ప్రత్యేకమైన మర్యాదలు చేయాలి కాబట్టి సామాన్య జనానంతా క్యూలో ఆపేస్తారు. అందువల్ల లేట్ అవుతుంది అంతే. నిజానికి అరవై వేల మంది వచ్చినా డెబ్బై వేల మంది వచ్చినా ప్రతిరోజు ఫ్రీ దర్శనం కనుక అయితే, ఈ విఐపి దర్శనాలు లేకపోతే ఇంత లేట్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది దర్శనం. ఈ భక్తులు అనుకునే వాళ్ళే పోరాటం చేయాలి, ఆస్తికులే చేయాలి. అది నా బోటోడ నేను అగ్నాస్టిక్, నాకు వాటి మీద అంత నమ్మకం లేదు, ఆ మహిమల మీద, ఆ దర్శనాల మీద. కానీ నమ్మకం ఉన్న వాళ్ళు కనీసం దీన్ని బాగు చేయాలన్నటువంటి పోరాటం చేయ.